పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నర్సాపురం పార్లమెంట్ పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షురాలుగా అయినంపూడి శ్రీదేవి ఎన్నికయ్యారు ఈ కార్యక్రమంలో భాగంగా ఆమె మాట్లాడుతూ నేను బీజేపీలో పద్నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నానని ఈ పదవి అనేది నాకు అలంకారం కాదని ఈ పదవి ఇచ్చి మరింత బాధ్యత పెంచారని బీజేపీ పార్టీకి ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని ఆమె అన్నారు ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి భూపతి రాజు శ్రీనివాస్ వర్మ జిల్లా మాజీ అధ్యక్షులు నార్ని తాతాజీ తపన చౌదరి పాకా సత్యనారాయణ మధుకర్జీ బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు వారికి నా ధన్యవాదాలు నేను మా కుటుంబం బీజేపీ పార్టీలో గత ముప్పై సంవత్సరాల నుంచి బీజేపీ కుటుంబంలో ఉన్న వ్యక్తిగా నేను గత పద్నాలుగు సంవత్సరాల్లో పార్టీలో జాయిన్ అవడం జరిగింది పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను బీజేపీ కుటుంబంలో ఒక మనిషిలా నేను అల్లుకుపోయి బీజేపీలో అనేక పదవులు నాకు పార్టీ ఇవ్వటం ఇచ్చిన ప్రతి పదవిని కూడా నేను చేసుకుంటా అంచగా ఎదగటం జరిగింది ఈరోజు గొప్ప విషయం నాకు మన పశ్చిమ గోదావరి జిల్లా కేంద్ర మంత్రివర్లు శ్రీనివాస్ వర్మ గారు పాక గారు అలాగే తాతాజీ గారు జిల్లా అందరూ కూడా ఉమ్మడి జిల్లాలోనే ఎప్పుడూ లేని మహిళా నాయకురాలుగా మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలుగా నన్ను ఎంపిక చేసి ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని పార్టీని రాబోయే రోజుల్లో బూత్ స్థాయిలో బలోపేతం చేసి అందరితో కలిసిమెలిసి మీకు టైం ఇచ్చి నేను పనిచేస్తానని అలాగే అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నరసాపురం పార్లమెంటు ఎంపీ భూపత్రరాజు శ్రీనివాస వర్మి గారి ఆధ్వర్యంలో అందరితో మన కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరితో సమన్వయం చేసుకుంటూ ఏదైతే ఈవేళ మనకి రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరు గారి ఆదేశాల మేరకు మధుకర్జీ గారి ఆదేశాల మేరకు కూడా రాష్ట్ర పార్టీ ఏ పని ఇచ్చినా నేను తూచా తప్పకుండా రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా మనం చేసామనే పేరు తీసుకొచ్చి నేను తెచ్చుకుంటానని దానికి మీరు సహకారం సహాయం నాకుంటుందని ఇప్పుడు ఎప్పుడు కూడా నాకు మీరు అందరూ నన్ను మీ ఇంట్లో మనిషిలా చూశారు ఆ ధైర్యంతో ఈ వేళ పశ్చిమ గోదావరి జిల్లా మహిళా పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షురాలుగా నేను మీ ముందరికి నాకు అవకాశం కూడా వచ్చిందని నేను తెలియజేసుకుంటున్నాను అలాగే రాబోయే రోజుల్లో మీరు ఎప్పుడు రమ్మన్నా నేను టైం ఇచ్చి ఒక మహిళగా నన్ను చూడొద్దు జిల్లా అంతా కూడా నేను పర్యటన చేస్తాను ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఏదైనా నేను టైం పెట్టే వ్యక్తిని నేను అందరితో కలిసి పనిచేస్తానని ఈ అవకాశం నాకు ఇచ్చి నన్ను మహిళా అధ్యక్షురాలుగా చేసిన మన భారతీయ జనతా పార్టీ నరసాపురం పార్లమెంట్ పశ్చిమ గోదావరి జిల్లా వా అందరికీ కూడా పేరు పేరున వేదిక మీద ఉన్న పెద్దలకి ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే తాతాజీ గారు కూడా ఒకే అసెంబ్లీలో గత ఐదు నాలుగు సంవత్సరాలుగా ఆయనతో కూడా నాకు సన్నిహితంగా పార్టీ గురించి ఒక అవగాహన ఉంది ఆయన కూడా నాకు అండగా ఉండి నన్ను ముందుండి నడిపిస్తారని ఈ సభ పూర్వంగా తెలియజేసుకుంటూ అలాగే ఇన్ఛార్జ్ గా వేమ గారికి అలాగే సౌదరి గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను భారత్ మాతాకి